ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనామపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. రెండవ స్కందములో 48వ వచనం నుండి. అదే కావున అలరు జంపములతో నబ్రంకషంబులై బ్రతుకవే వనముల పాదపములు కాదనా మేఘనా కాంక్షల పశువులు జీవింపవే గ్రామ సీమలందు నియతి అయి ఉచ్ఛ్వాస నిశ్వాస పవనముల్ ప్రాప్తింపవే చర్మ భస్త్రికలును గ్రామ సూకుర శునక శ్రేణులింటింట తిరుగవే దుర్యోగ దీన వృత్తి నుష్టకరములు మోయవే ఇరుభరములు పుండరీకాక్షు ఎరుగని పురుష పశువు అడవులందు నివాసములందు ప్రాణ విషయ భరయుక్తితో ఉంట విఫలమదిపా విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కువలయేష చక్రి పద్యంబుల చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర శ్రీమనోనాదు నిక్షింపని కన్నులు కీకి పించాక్షులు కీర్తి దయిత కమలాక్ష పూజకు కాని హస్తంబులు శవము హస్తంబులు సత్యవచన హరిపద తులసీ దళామోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర గరుడ గమను భజన గతి లేని పదములు పాదపముల పాద పటలమనగా నారాయణుని దివ్య నామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచ మిళితమై ఉండని మేను ముద్దు చక్రికి మొక్కని చక్రికి మృక్కని జడుని యౌదల ఉన్న కనక కిరీటంబు కట్టెమోపు మాధవార్పితముగా మనని మానపు సిరి మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రిక వైభవంబు కైటబారి భజన కలిగియుండని వాడు గాలిలోన ఉండి కదలు శవము కమలనాభు పదము కనని వాని బ్రతుకు పసిడికాయలోని ప్రాణి బతుకు అని ఇట్లు పలికిన వైయాసి వచనంబుల ఔత్తరేయుండు కందలిత హృదయుండై నిర్మలమతి విశేషంబున సుతుల హితుల విడచి చుట్టాల విడచి ఇల్లాలి విడచి బహుబలాలి విడిచి రాజు హృదయమిడియ రాజీవనయనుపై రాజు హృదయమిడియ రాజీవనయనుపై ధనము విడిచి చెడ్డు జడ్డు ధనము విడిచి ధనము విడిచి జడ్డు ధనము విడిచి. ఇట్లు మృత్యు భయము నిరసించి ధర్మార్థ కామంబులు సన్యసించి పురుషోత్తమునందు చిత్తంబు విన్యసించి హరిలీలా లక్షణంబు ఉపన్యసింపుమను తలంపున పరీక్ష నరేంద్రునిట్లని. హరిలీలా లక్షణంబు ఉపన్యసింపుమను తలంపున నరేంద్రునిట్లని. సర్వాత్మ వాసుదేవుని సర్వజ్ఞుడవైన నీవు సంస్తుతి సేయన్ సర్వభ్రాంతులు వదలె మహోర్వి సురవర్య మానసోత్సవ మగుచున్. సర్వభ్రాంతులు వదలె మహోర్వి సురవర్య మానసోత్సవ మగుచున్. ఈశుండు హరివిష్ణుడీ విశ్వమే రీతి పుట్టించు రక్షించు పొలియచూచు బహుశక్తియుతుడగు భగవంతుడవ్యయు ఆదినే శక్తుల ఆశ్రయించి బ్రహ్మశక్రాది రూపముల వినోదించ క్రమముననో ఏకకాలముననో ప్రకృతి గుణంబుల బట్టి గ్రహించుట ఏకత్వమునుండు ఈశ్వరుండు. భిన్నమూర్తి యగుచు పెక్కు విధంబుల ఏలయుండు అతనికేమి వచ్చే ఉండకున్న తాపసోత్తమ తెలుపవే వేడ్క నాకు సర్వవేది నీవు అనిన ఉత్తరానందను వచనంబులకు నిరుత్తరుండు కాక సదుత్తర ప్రధాన కుతూహలుండై లోకోత్తర గుణోత్తరుండైన తాపసోత్తముండు తన చిత్తంబున పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతి అయి పరమేష్టి ప్రముఖ మరాదీపులకుం ప్రాపింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిం దత్యార్థినై మృక్కెదన్. మరియు సజ్జన దురిత సంహారకుండును, దుర్జన నివారకుండును, సర్వరూపకుండును, పరమహంసాశ్రమ ప్రవర్తమాన మునిజన హృదయ కమల కర్ణికా మధ్య ప్రదీపకుండును, సాత్వత శ్రేష్ఠుండును, నిఖిల కళ్యాణ గుణ గరిష్ఠుండును, పరమ భక్తియుక్త సులభుండును, భక్తిహీన జన దుర్లభుండును, నిరతిశయ నిరుపమ నిరువధిక ప్రకారుండును, నిజస్వరూప బ్రహ్మ విహారుండును అయిన ఆ పరమేశ్వరునకు నమస్కరించద. ఏ విభు వందనార్చనములే విభు చింతయు నామ కీర్తనం ఏ విభు లీల అద్భుతము ఎప్పుడు సంశ్రవణంబు సేయచో శావలి పాసిలోకము శుభాయత వృత్తి జలంగునండునే నా విభు ఆశ్రయించదన గౌగని వర్తను భద్రకీర్తనున్. ఏ పరమేశు మెప్పుడు కోరి భజించి నెర్పరుల్లోపలి బుద్ధితో ఉభయ లోకములందుల చెడ్డు బాసి ఏ తాపము లేక బ్రహ్మ గతిదారు గతశ్రములై చరింతు ఏ నా పరమేశు మృక్య నగౌక నివర్తను భద్రకీర్తనున్. తపముల చేసి అయిన మరి దానములెన్నియు చేసి అయిననే జపముల చేసి అయిన ధన సంచయమెవ్వని చేర్పకున్న హేయ పదములై దురంత విబదంచిత రీతిగా ఒప్పుచుండు అయ్య పరమితున్ భజించద నగౌగ నివర్తను భద్రకీర్తమన్. యవన వ్యాధ పులింద హూన శక కంకాబీర చండాల సంభవులం దక్కిన పాప వర్తనులునే భద్రాత్ము సేవించి భాగవత శ్రేష్ఠుల దాసి శుద్ధతనులై కళ్యాణులై ఉందురా అవికారం ప్రభ విష్ణునాదు మదిలో అశ్రాంతమున్ మృక్యదన్, అశ్రాంతమున్ మృక్యదన్. రెండవ స్కందములోని ఈ యొక్క 48వ వచనం నుండి 63వ పద్యం వరకు పోతన గారు ఏ విధముగా ఏ విషయాలు చెప్పారు అనే విషయానికి వచ్చినట్లయితే శుకబ్రహ్మ చెప్తున్నాడు, అయా రాజా పరీక్షిత్తు మహారాజా, పూలగుత్తులతో ఆకాశమంటుతూ అడవులలో చెట్లు జీవించడం లేదా? ఆహార మైదునాది వాంఛలతో పశువులు పల్లెపట్టుల్లో బ్రతకడం లేదా? కొలిమి తిత్తులు కూడా ఎడతెరిపి లేకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సాగిస్తున్నాయి కదా. ఊరపందులు కుక్కలు గుంపులు గుంపులుగా ఇల్లిల్లి చుడుతూ దిక్కుమాలినవి దీనంగా తిరగటం లేదా? ఒంటెలు గాడిదలు పెద్ద పెద్ద బరువులు మోస్తున్నాయి కదా. అదేవిధంగా పద్మాక్షుని తెలియనేరని నరపశువులు అడవుల్లోనూ గృహాల్లోనూ సంసార భారాన్ని మోస్తూ జీవిస్తున్నారు. వాళ్ళ బ్రతుకు వ్యర్థం అంటున్నాడు. అంటే సంసారం పెట్టుకో భగవంతుని పట్టుకో అని మా గండి శ్రీ రామకృష్ణ నందస్వాములు వారు చెప్పినట్లు ఏం చెప్తున్నాడు శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో? అయ్యా, పశువులు బతుకుతున్నాయి, కుక్కలు బతుకుతున్నాయి, ఒంటెలు బతుకుతున్నాయి, గాడిదలు బరువులు మోస్తున్నాయి, ఇల్లుళ్ళు తిరుగుతున్నాయి, కుక్కలైతే దిక్కుమాలినవి దీనంగా తిరగటం లేదా? కానీ పద్మాక్షుని తెలియని మానవుడు అడవుల్లో గృహాలలోనూ సంసార భారాన్ని మోస్తూ జీవిస్తున్నారు. నువ్వు ఏ పని చేస్తున్నా ఈశ్వరుణ్ణి పూజ చేయని మనస్సు, ఈశ్వరుణ్ణి ప్రతిరోజు నిరంతరము అర్చన చేయని జీవితం ఎందుకయ్యా? కాబట్టి ఆ యొక్క భగవంతుని గురించి ఎవరైతే తెలియకుండా ఉంటారో నరపశువులు, వాళ్ళ జీవితం వ్యర్థమయ్యా అని చెప్తున్నాడు శుకబ్రహ్మ. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? ఏ పని చేస్తానే ఈశ్వరుని పూజ వదలకూడదు. సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకొని మా సద్గురుదేవులు ఎప్పుడు చెప్తూ ఉంటారు.
అయ్యా పరీక్షిత్తు, విష్ణుదేవుని నామ సంకీర్తనలు వినని వీణులు పర్వత గుహలు. కురునాథ, చక్రధరుని మీద పద్యాలు చదివిన నాలుకలు కప్పల నాలుకలు. కీర్తిమంతుడా, శ్రీకాంతుని కనలేని కన్నులు నెమలిపించపు కన్నులే. సత్యవచనుడా, రాజీవాక్షుని పూజకు ఉపకరించని చేతులు శవము చేతులు. రాజర్షి శ్రీహరి చరణాల మీది తులసిదళ పరిమళం ఆగ్రాణించని ముక్కు పంది ముక్కు. పాపరహితుడా, గరుడధ్వజుని భజించడానికి కదలని కాళ్ళు చెట్ల వేళ్ళని పోల్చాడు. అంటే భగవంతుని గురించి సంకీర్తనము కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ, విష్ణు సహస్రనామము కానీ, లలితా సహస్రనామము కానీ, దైవ సంబంధమైనటి ఎవరైతే వినరో వాని చెవులను ఎట్లా పోల్చాడైనా పర్వత గుహలని చెప్పినాడు ఆయన. విష్ణు కీర్తనములు విన్నని కర్ణంబులు కొండల బిలములు కువలయేశ, చక్రి పద్యంబుల చదువని జిహ్వలు కప్పలా జిహ్వలు కౌరవేంద్ర, శ్రీ మనోనాథు నిక్షింపని కన్నులు కేకి పించాక్షులు కీర్తిదయిత, కమలాక్షు పూజకు కాని హస్తంబులు శవము హస్తంబులు సత్యవచన. కాబట్టి ఆ యొక్క భగవంతుని మీద పద్యాలు చదివిన నాలుకలు కప్పల నాలుకలతో పోల్చాడు. కప్పలు ఊరికి ఉదురుతా ఉంటాయి, కుయ్యి కుయ్యి అని అరుస్తూ ఉంటాయి. అంటే ఎవడైతే ఈశ్వరుని గురించి కీర్తన కానీ, పద్యాలు కానీ, పాటలు కానీ చదవకుండా ఉంటారో ఆ నాలుకలు కప్పల నాలుకలు అన్నాడు. భగవంతుని చూడలేని కన్నులు నెమలిపించపు కన్నులంట. పూజకు ఉపక్రమి శివుని చక్కగా శివుని శివలింగాన్ని పూజ చేయి, పుష్పాలతో పూజ చేయి, కృష్ణుని మీద రాముని మీద కొన్ని పుష్పాలు వేయి. అట్లా చేతులు కూడా భగవంతునికి ఉపయోగపడిన చేతులు శవము చేతులు అన్నాడు ఆయన. శ్రీహరి చరణాల మీద తులసీదళ పరిమళం ఆఘ్రాణించని ముక్కు అంటే భగవంతుని పూజ చేసినప్పుడు తులసీ దళాలతో పూజ చేస్తే చక్కని సువాసన వస్తుంది కదండి. అటువంటి వాసనను పట్టుకొని ముక్కు పంది ముక్కు అంట. కాబట్టి భగవంతుని కోసము గుడికి కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఎక్కడికైనా వెళ్ళని కాళ్ళు చెట్ల వేళ్ళు లాంటివంట. కాబట్టి అన్ని ఇంద్రియాలతో ఈశ్వరుణ్ణి చక్కగా పూజించమని ఈ భాగవతం ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. అంతేకాదు, శ్రీమన్నారాయణి పవిత్ర నామాక్షర స్మరణతో ద్రవించనివి మనస్సులు కావు, అవి కరకు బండలు. అబ్జనాభుని కథలకు ఆనంద బాష్పాలు రాలగా పొంగి పులికించినది శరీరం కాదు, అది ఒట్టి మొద్దుతో సమానం అన్నాడు. పరమాత్మనకు ప్రణమిల్లని మూడుని తల మీదిది బంగారు కిరీటం కాదు, అది కట్టెల మోపు. భగవంతుని అర్పణం గాని మానవుని ఐశ్వర్యం ఐశ్వర్యం కాదు.
అడవిగాసిన వెన్నెలది. వాసుదేవుని సేవింపని వాడు ప్రాణవాయువు లోపల ఉండటం వల్ల కదిలే శవం. పద్మనాభుని పాదములు ఆశ్రయింపని వాని జీవితం పొత్తి నూలికాయలోని పురుగు జీవితం అన్నాడు. చూడండి, అంటే భగవంతుని గురించి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః అంటే గాయత్రి మంత్రం కానీ, మృత్యుంజయ మహామంత్రం కానీ, భగవన్ నామాలు ఏదో ఒకటి మనము శ్రవణం చేస్తూ ఉండాలి. నోటి ద్వారా పలుకుతూ ఉండాలి, స్మరణ చేస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. అంటే అట్లా ఆ విధముగా ఏ మనస్సు అయితే ఉండదో ఆ మనస్సులు కావయ్యా బండలతో సమానం అన్నాడు. అది మనస్సు కాదు, భగవంతుణ్ణి నామముతో ఎవరైతే కీర్తించరో స్మరణ చేయరో వాని మనస్సు మనసు కాదు, బండలతో సమానం. బండ అంతే కదండి, బండ మాట్లాడుతుందా? అదేవిధంగా ఈశ్వరుని కథలు వింటూ ఆనంద బాష్పాలు అంటే భగవంతుని కథ వింటూ ఉంటే కంటి ద్వారా ఆనంద బాష్పాలు కారాలంట. అట్లా పొంగి పులకించని శరీరము అది శరీరం కాదయ్యా, ఒట్టి ముద్దుతో సమానం అన్నాడు. ఒట్టి ముద్దులు పక్కన తోలింటే ఇండ్ల మధ్యలో ఆడాడ ముద్దులు ఉంటాయి కాల్చడానికి, అది అంతే కదండి, అది ఎటు యాడున్నే అంతే అది. పరమాత్మునికి ప్రణమిల్లని మూర్ఖుని యొక్క తల మీద ఇది బంగారు కిరీటం కాదు, కట్టెల మోపు అన్నాడు. అంటే రాజుకు కిరీటం ఉంటుంది, ఆ కిరీటం పెట్టుకొని భగవంతుని నమస్కారం చేయాలి. అటువంటి నమస్కారం చేయని ఆ యొక్క కిరీటం ఉండేది అది కిరీటంతో కాదయా, కట్టెల మోపుతో సమానం అన్నాడు. భగవంతుని అర్పణంగానే ఐశ్వర్యం ఐశ్వర్యం కాదు, అది అడవిగాసిన వెన్నెలంట. వాసుదేవుని సేవింపని వాడు నువ్వు ఉండి కూడా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఈశ్వరునికి అంకితం చేయాలి. అంటే వాసుదేవుని సేవింపని వాడు ప్రాణవాయువు లోపల ఉండటం వల్ల అది కదిలే శవమంట. అంటే ఊరికను మానవునిగా జీవిస్తూ నిరంతరం సంసారములో భార్యా పిల్లలతో ఉంటూ నువ్వు భగవంతుని హృదయంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో పూరక రేచక కుంభకాలతో ఒక మంత్రాన్ని ఎవరైతే శ్రవణం చేయకుండా, జపం చేయకుండా, అనుష్ఠానం చేయకుండా ఎప్పటికీ సంసారంలో మునిగి తేలుతూ ఉంటాడో అటువంటి వాడు నీలో ప్రాణవాయువు ఉన్నా కూడా అది కదిలే శవమయ. భగవంతుని పాదాలు ఆశ్రయింపని వాని జీవితం ఎట్లా ఉంటుందంటే నూలికాయలోని పురుగు జీవితం అన్నాడు. అంటే పట్టు పురుగు లాంటిది. నూలికాయలోని పురుగు జీవ, కాయలో పురుగు ఎట్లుంటుందో వాడు అట్లున్నట్టు. కాబట్టి ఈ విధముగా శుకబ్రహ్మ చెప్తూ ఉంటే పరీక్షిత్తు హృదయం వికసించిందంట. అతడు నిర్మలమైన బుద్ధి విశేషం కలవాడైనాడు. ఈ విషయాలన్నీ చెప్పాల కల్లా ఆయనకు మంచి జ్ఞానం వచ్చేసింది. ఆ రాజు బిడ్డలను, హితులను, బంధువులను, భార్యను, ఇతర పరిజనాన్ని, ధనాన్ని, జడత్వాన్ని వదిలిపెట్టి పద్మనేత్రుడైన భగవంతునిపై మనస్సు నిలిపాడు. ఎప్పుడైతే గురువు ఈ విధంగా బోధించాడో ఆయన మనస్సు సంసారంను వదిలేసి పిల్లలను, సంసారాన్ని, రాజ్యాన్ని, జనాన్ని ధనాన్ని అన్ని వదిలిపెట్టి భగవంతుని పైన మనస్సు పెట్టడం. మనం కూడా సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అన్నట్లు. ఈ విధముగా మరణభీతి నిరాకరించి ధర్మార్థ కామములనే త్రివర్గాన్ని తిరస్కరించి పరమపురుషునందే మనస్సును కేంద్రీకరించి శ్రీమన్నారాయణ లీలా విశేషాలను అభివర్ణంగా ఆకర్ణించాలనే సంకల్పంతో పరీక్షిత్ మహారాజ్ ఇలా అన్నాడు. కాబట్టి మనిషి భయం ఎప్పుడైతే భగవంతుని నామం మనలోకి వస్తుందో, గురువు ఎప్పుడైతే మనకు బోధిస్తాడో అప్పుడు భయం పోతుంది. కాబట్టి భయపడలేన ధర్మార్థ కామాలను వాటిని తిరస్కరించి ఆ యొక్క భగవంతుని మీదనే మనస్సు కేంద్రీకరించాడు పరీక్షిత్ మహారాజు. అంటే పరీక్షిత్ అంటే మనమే, మనం కూడా ఈశ్వరుని సంసారంలో ఉంటూ ఈ విధముగా ధ్యానించమని చెప్తున్నాడు ఆయన. అప్పుడు బ్రాహ్మణోత్తమ, సర్వము తెలిసిన నీవు సర్వానికి ఆత్మయైన వాసుదేవుణ్ణి వినితించేసరికి నాలోని భ్రమలన్నీ తొలగిపోయినాయి, నా మనస్సు సంతోషపరమైందయ్యా, సంతోషపరవశమైంది అన్నాడు. అంటే ఎప్పుడైతే భగవంతుని గురించి ఈ విషయాలని శుకబ్రహ్మ ద్వారా తెలుసుకున్నాడో నాలో ఉండే భ్రమలన్నీ, ఏది శాశ్వతం ఏది అశాశ్వతం, దేహం అశాశ్వతము, ఆత్మ ఒకటి శాశ్వతం నాకు అర్థమైతుంది, నా మనస్సు సంతోష పరవశమైందయా అన్నాడు. ఓ మునిపుంగవా, ఓ శుకబ్రహ్మ, సర్వేశ్వరుడు సర్వవ్యాపి అయిన శ్రీహరి ఈ జగత్తును ఎలా సృష్టించి పోషించి సంహరిస్తున్నాడు? అవ్యయుడైన ఆ పరమాత్ముడు అనేక శక్తులతో కూడినవాడు. అతడు మొదట ఏ శక్తుల సాయంతో బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన రూపాలు తాల్చి వినోదించాడు? ఆయన ప్రకృతి గుణాలను పరిగ్రహించడం క్రమంగా జరుగుతుందా, లేక ఒకే సమయంలో జరుగుతుందా? ఏకమూర్తి అయిన ఈశ్వరుడు అనేక మూర్తులు ధరించి అనేక విధాల ఎందుకు ప్రవర్తిస్తాడు? అలా ప్రవర్తించకపోతే ఆయనకు వచ్చే నష్టమేమిటి? నీవంతా తెలిసినవాడు, నాకు ఈ మొత్తం విషయాలు చెప్పు తండ్రి అని శుకబ్రహ్మను పరీక్షిత్ అడుగుతాడు. ఏమని అంటే ఈ జగత్తును ఎట్లా సృష్టించాడు ఆయన, ఏ విధంగా పోషిస్తున్నాడు, ఏ విధంగా సంహరిస్తున్నాడు, సృష్టి స్థితి లయాలు ఎట్లా జరుగుతున్నాయి ఎన్ని అడిగాడు ఆయన. భగవంతుడు అనేక శక్తులు గలవాడు కదా, ఈయన ఏ సాయముతో బ్రహ్మ ఇంద్రుడు ఆ రూపాలు దాల్చాడు? బ్రహ్మ ఆయనే, ఇంద్రుడు ఆయనే, ఎట్ట దాల్చాడు? కాబట్టి ఒకే సమయంలో జరుగుతుందా, క్రమంగా జరుగుతుందా? ఈ ఈశ్వరుడు అనేక మూర్తులను ఏ విధంగా ప్రవర్తిస్తాడు, ఏ విధంగా ధరించి, ఏ విధంగా ధరిస్తాడు, ఎందుకు ధరిస్తాడు అట్లా? అట్లా చేయకపోతే ఆయనకు వచ్చే నష్టం ఏమిటి? ఎందుకు అవతారాలు దాలుస్తాడు భగవంతుడు? అట్లా చేయకపోతే ఆయనకి ఏం నష్టము? ఇవన్నీ నీకు తెలుసాయా బాగా, ఆ విషయాలను మా చెప్పు తండ్రి అని శుకబ్రహ్మను పరీక్షిత్ అడిగితే, పరీక్షిత్ అలా అడిగేసరికి మౌనం వహింపక తగు సమాధానం చెప్పాలన్న కుతూహలముతో ఉత్తమ గుణ సంపన్నుడైన శుకయోగి మనస్సులో ఈ విధంగా భగవంతుని ప్రార్థించాడు. ఎప్పుడైతే పరీక్షిత్తు భగవంతుని గుణ విశేషాలను ఎప్పుడైనా అడిగాడో శుకబ్రహ్మ పరీక్షిత్తు చెప్తున్నాడు. ఎన్ని అడిగాడు, ఏందయ్యా ఎందుకు సృష్టి జరుగుతుంది, సృష్టి స్థితి లయాలు ఎందుకు జరుగుతున్నాయి, అట్లా చేయకపోతే ఏమైనా ఊరికి ఏం చెప్పండి, ఆయన గురించి విశేషాలు చెప్పండి, ఆయనకు వచ్చే నష్టం ఏమిటి?
సృష్టి
అవతారాలు దాల్చకపోతే ఆయనకి ఏం నష్టం?
నువ్వంతా
తెలిసినవాడు తండ్రి చెప్తేనే అప్పుడు ఈ యొక్క మౌనం వహింపక భగవంతుని మనసులో శుకబ్రహ్మ ప్రార్థించి, ప్రకృతి కంటే జీవుని కంటే పరుడు ఈశ్వరుడు గొప్ప మహిమ కలవాడు, సృష్టి స్థితి లయాలను ఆటగా సాగించేవాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే త్రిమూర్తుల శక్తి కలవాడు, అందరికీ అంతరాత్మగా వెలుగొందేవాడు, బ్రహ్మాది దేవతలు అందుకోవడానికి వీలు కాని దుస్తరమైన త్రోవలో ప్రకాశించేవాడు అయిన శ్రీహరికి తత్వాభిలాషతో నమస్కరిస్తున్నాను. కాబట్టి భగవంతుడు ఎట్లుంటాడు? ప్రకృతి కంటే జీవుని కంటే పరుడు, ప్రకృతి కంటే పరుడుగా ఉంటాడు ఆయన. ఆయన ఈశ్వరుడు, గొప్ప మహిమ కలవాడు. కాబట్టి సృష్టి స్థితి లయాలను ఆయన కలిగిస్తుండు. పుట్టించేది ఆయనే, పెంచేది ఆయనే, ఆయనలో మళ్ళీ చేర్చుకుండేది ఆయనే. సృష్టి స్థితి లయం. కాబట్టి బ్రహ్మ ఒకే పరమాత్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనే త్రిమూర్తుల శక్తి కలవాడు. అందరికీ హృదయాల్లో అంతరాత్మగా ఆయనే ఉంటాడయ్యా. బ్రహ్మాది దేవతలు అందుకోవడానికి వీలు కాని దుస్తరమైన త్రోవలో ప్రకాశిస్తాడు భగవంతుడు. కాబట్టి ఆయన నేను నమస్కరిస్తున్నానని శుకబ్రహ్మ పరీక్షిత్తో చెప్తాడు. సత్పురుషుల పాపాలను పరిహరించేవాడు, దుర్జనులను శిక్షించేవాడు. అంటే ధర్మాన్ని ఎవడైతే తప్పుతాడో వాడిని శిక్షిస్తాడు, ధర్మంగా ఉండేవాడిని రక్షిస్తాడు. అన్ని రూపులు తన రూపమే అయినవాడు, పరమహంసాశ్రమములో ఉండే మునుల హృదయాల కమల మధ్యములో వెలుగొందేవాడు. అంటే ఎవడైతే భగవన్నామాన్ని భగవంతుని కీర్తిస్తారో, విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, లలితా సహస్రనామము, పంచాక్షరి ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇటువంటి మంత్రాలను ఎవరైతే నిరంతరము స్మరణ చేస్తూ ఉంటారో అప్పుడు వారి హృదయంలోకి వస్తా ఉంటాయన. యాదవులలో శ్రేష్ఠుడు, సమస్త కళ్యాణ గుణాలతో శోభిల్లేవాడు, ఉత్తములైన భక్తులకు సులువుగా లభించేవాడు, భక్తి లేని వారికి ప్రాప్తించినవాడు, అత్యుత్తమము అనుపమానము అనంతమైన ప్రవర్తన గలవాడు, స్వస్వరూపమైన బ్రహ్మములో విహరించేవాడైన పరమేశ్వరుడు ప్రణమిల్లుతున్నాను. కాబట్టి ఆ దివ్యశక్తి గల ఈశ్వరుడు ఎన్నో గుణాలతో ఉంటాడు, భక్తులకు సులువుగా లభిస్తాడట భగవంతుడు. భక్తి లేని వారికి ఆయన కనపడాడు. కాబట్టి అనంతము అంతా ఆయనే, అత్యుత్తమము అనుపమానము అనంతమైన ప్రవర్తన గలవాడు, స్వస్వరూపమైన బ్రహ్మములో విహరిస్తూ ఇప్పుడు నిరంతరము బ్రహ్మములో విహరిస్తూ ఉంటాడు. అటువంటి మహనీయునికి నేను నమస్కారం చేస్తున్నానని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో చెప్తూ ఉన్నాడు. ఏ పరమేశ్వరుని ఉద్దేశించి చేసిన నమస్కారం, పూజ, చింతన, నామ సంకీర్తనం అమోఘము. ఎవరి కథలు వింటే దోషాలన్నీ తొలగి లోకం మంగళ సంపన్నం అవుతుందని పెద్దలు చెబుతున్నారో అట్టి పాప నిచయ నివర్తనుడు మంగళమయ కీర్తనుడైన పరమేశ్వరుని నేను ఆశ్రయిస్తున్నాను. అంటే సంసారంలో ఉండి ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటావు, ఉద్యోగం చేస్తూ, వ్యాపారం చేస్తూ, వ్యవసాయం చేస్తూ, వంట పని చేస్తూ, ఇంటి పని చేస్తూ, బంధువులతో, అల్లుళ్ళతో, కూతుర్లతో, కొడుకులతో, కోడళ్ళతో, ఇంటి పక్కన, ఇంటి బయట, చేనికాడ ఏదో గొడవలతో నలిగిపోతుంటావు. అప్పుడు నువ్వు హృదయంలో ఈశ్వరుణ్ణి స్మరణ చేసావనుకో, పూజ ద్వారా, చింతన ద్వారా, సంకీర్తన ద్వారా ఏ భగవంతుని కథలు వింటే అప్పుడు నీకు మంగళమవుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా ఈశ్వరుని హృదయంలో స్మరణ చేస్తే మంగళంగా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అట్టి పాప నిచయ నివర్తనుడు మంగళమయ కీర్తనుడైన పరమేశ్వరుని నేను ఆశ్రయిస్తున్నాను. ఏ పరమేశ్వరుని పాదాలను ఎల్లవేళలా కోరి సేవించి నిపుణులైన వారు అంతర్ముఖమైన బుద్ధితో ఇహపరలోకాలతోడి తగులం వదులుకొని ఏ తాపము లేక పరబ్రహ్మని చేరే మార్గములో ఏ కష్టము లేనివారై సంచరిస్తారో అట్టి పాప నిచయ నివర్తనుడు మంగళమయ కీర్తనుడైన పరమేశ్వరుని భజిస్తున్నాను. కాబట్టి చెప్తున్నాడు శుకబ్రహ్మ ఈ విషయాలన్నీ. అంతర్ముఖమైన బుద్ధితో ఎవరైతే ఉంటారో, ఏ తాపము లేకుండా ఆ ఈశ్వరుని హృదయంలో నిరంతరము స్మరణ చేస్తూ మంగళముతో కీర్తిస్తూ అటువంటి మహనీయుణ్ణి నేను భజిస్తున్నాను. ఎన్నెన్ని తపస్సులు, దానాలు, జపాలు చేసినా వాటి వల్ల కలిగే ఫలాలను ఏ పరమేశ్వరుడికి అర్పించుకుంటే అవని నింద్యాలై ఆపదల కింద పరిణమిస్తాయో అట్టి పరిమితి లేనివాడు పాపనిచే నివర్తనుడు మంగళమయ కీర్తనుడైన పరమేశ్వరుణ్ణి నేను సేవిస్తున్నాను అని ఈ విధముగా శుకబ్రహ్మ చెప్తూ ఉన్నాడు. చూడండి, మానవ జీవితం ఎప్పుడు ఇది దేహం వదులుతామో మనకే తెలియదు. కాబట్టి ఉన్నంత వరకు ఏనాటి పూజలు ఆనాటికే అని చెప్పాడు ఈశ్వరుడు. కాబట్టి ఈ పరీక్షిత్ ఎప్పుడైతే అడిగాడో ఈ విశేషాలన్నీ శుకబ్రహ్మ పరీక్షిత్ చెప్తూ ఉన్నాడు. ఎన్ని తపస్సులు చేసినా, దానాలు జపాలు చేసినా వాటి వల్ల కలిగే ఫలాలను ఏ పరమేశ్వరుడికి అర్పించకుంటే అవన్నీ నింద్యాలైపోతాయో అట్టి పరిమితి లేనివాడు పాపనిచే నివర్తనుడు మంగళమయ కీర్తనుడు పరమేశ్వరుడు నేను సేవిస్తున్నాను. ఆ నిరంతరం హృదయంలో ఈశ్వర సేవ చేస్తున్నాడు ఆయన. యవనులు, కిరాతులు, పులిందులు, హూనులు, శకులు, కంకులు, అబీరులు, చండాలురు ఈ జాతుల్లో పుట్టినవారు. మిగిలిన పాపాత్ములు ఏ పరమ పావనుని సేవించి భాగవత శ్రేష్ఠులను ఆశ్రయించిన వారై పరిశుద్ధ శరీరులై మంగళాకారులై ఉంటారో అట్టి వికారరహితుడు సర్వసమర్థుడు అయిన పరమాత్మకు నా మనస్సులో ఎల్లవేళలా నమస్కరిస్తానని ఈ విధంగా చెప్తున్నారు. అంటే పాపాత్ములు ఎవరు? యవనులు, కిరాతులు, పులిందులు, హూనులు, శకులు, కంకులు, అభీరులు, చండాలురు. ఈ జాతుల్లో పుట్టిన వారు భగవంతుని సేవించరంట. కాబట్టి ఈ వీళ్ళంతా మిగిలిన పాపాత్ములు ఏ పరమ పావనుని సేవించి, అంటే ఇటువంటి వారు ఏం చేస్తారు? భగవంతుని ఆశ్రయించి, భాగవత శ్రేష్ఠులను ఆశ్రయించి, అంటే ఎక్కడ భాగవతం జరుగుతుంటుందో అక్కడ పాపాత్ముడు కూడా భగవంతుడి గురించి వింటే వాడు సాధారణ వ్యక్తి అయిపోతారంట. కాబట్టి పరిశుద్ధ శరీరులై మంగళాకారులై ఉంటారు. అంటే నువ్వు ఎంత పాపం చేసినా కానీ, ఎన్ని ఎదవ పనులు చేసినా కానీ ఈశ్వరుని ఆశ్రయిస్తే ఆయన మంచి జ్ఞానాన్ని ఇస్తాడట. మంగళాకారులై ఉంటారో అట్టి వికారరహితుడు సర్వసమర్థుడు అయిన పరమాత్మకు నా మనస్సులో ఎల్లవేళలా నమస్కరిస్తాడు. అంటే భగవంతుడు వికారరహితుడు, ఏ వికారాలు ఉండవు ఆయనకు, సర్వసమర్థుడు ఆయనే. కాబట్టి అందరి హృదయాల్లో ఆ ఈశ్వరుడు ఈ విధముగా ఉంటాడని శుకబ్రహ్మ మనం చక్కగా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణ.